అత్త సొమ్ము అల్లుడు దానం అంటే ఇదేనేమో. సొమ్ము ఒకటిది సోకొకటిది. అర్థం కాలేదా? సరుకు నాది, పంచేది వేరే ఒకరు. అది కూడా పదిహేను వేలు పైనే తీసుకుని వెళ్ళారు. అది నిజమో అబద్ధమో తెలియకుండానే ఇచ్చేసాను. నిజమైతే సంతోషం, అబద్ధమైతే మోసపోతాం, అంతే కదా. కానీ అడిగారు కాబట్టి అది నిజమో కాదో తెలియకుండా అలా ఇచ్చేసేసాను. మరి ఏం జరిగింది ఏంటనేది ఈ వ్లాగ్లో ఉంటుంది, చూడొచ్చు. అతి మంచితనం కూడా ఆరోగ్యానికి హానికరమే. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, వాళ్ళు చెప్పిన తర్వాత అది నిజమో అబద్ధమో తెలుసుకోకుండా అది నిజమా అబద్ధమా అని ఒకవైపు, నిజమైతే పోనీలే మంచి పని చేశామని ఒకవైపు, అదే అబద్ధమైతే అని తలనొప్పి తెచ్చుకోవటం, అంతే కదా. ఇక్కడ ఏంటి అంటే ఆల్రెడీ నాకు టూ షాప్స్ మెయింటైన్ చేశాను కదా కరోనా టైంలో, చాలా స్టాక్ అయితే ఉండిపోయింది. ఢిల్లీ నుంచి తెప్పించాను, అహ్మదాబాదు, సూరత్, మేమే స్వయంగా వెళ్ళి మరీ తీసుకొని వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. సో కరోనా టైం తర్వాత స్టాక్ చాలా మిగిలిపోయింది. టూ షాప్స్ కూడా మేము క్లోజ్ చేయాలి వచ్చింది. ఎందుకు అంటే బిజినెస్ తగ్గిపోయింది, చాలా ఆన్లైన్ కూడా పెరిగిపోయింది. సో ఇంట్లో ఉండి చేసుకోవచ్చు అన్న ఒపీనియన్ తోటి నేనైతే, ఇంకో విషయం ఏంటి అంటే పాలిటిక్స్లో కూడా ఉన్నాను, టైం సెట్ అవ్వటం లేదు, మెయిన్ రీజన్ అయితే అది కూడా ఉంది. సో ఇంకా షాప్స్ అన్నీ తీసేసిన తర్వాత ఇంట్లో పెట్టుకొని ఆన్లైన్లో I mean అదే స్టేటస్లో పెట్టుకోవడము, లేకపోతే యూట్యూబ్లో చూసుకోవడము, ఇన్స్టాలో అప్లోడ్ చేసుకోవడం వల్ల కొంత కొంత బిజినెస్ అయితే వస్తుంది. సో అలా జరుగుతున్న టైంలో నాకు ప్రెగ్నెన్సీ రావటము, తర్వాత ఆ ప్రెగ్నెన్సీలో బాబు కూడా పుట్టడము, నా బుజ్జిగాడు. యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ థర్డ్లోదనమాట. సో అక్కడ చూడటానికి నవ్వుతున్నాను. ఆమె మాకు చర్చిలో పరిచయము, వదినాన్ని పిలుస్తుంటాను. అప్పట్లో అంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ బాగా మంచి రిలేషన్ ఉంటుంది మా ఇద్దరికి అప్పట్లో. సో ఆ ప్రేమతోటి అభిమానంతో మా ఇంటికి వచ్చినప్పుడు కొన్ని విషయాలు మేము డిస్కస్ చేసుకోవడం జరిగింది. కొంతమంది పిల్లలకి అంటే parants లేకపోవటము, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పడంతో నాకు పాపం అనిపించింది. అక్కడున్న బట్టలన్నీ ఆమె చూసి చాలా బాగున్నాయి అని సెలెక్ట్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. నేనేంటి అంటే తను తీసుకుంటుందేమో మనీకి అని అనుకున్నాను, వాస్తవానికి నేను అనుకున్నాను, హ్యాపీ కూడా అనుకున్నాను. ఎందుకంటే ఒక టూ థౌజండ్ తీసుకుంటే ప్రజెంట్ ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా అన్న ఇస్తారేమో అన్న ఉద్దేశంతో అయితే ఉన్నాను. ఏదైనా ఫ్రాంక్లీగా మాట్లాడుకోవాలి, అందుకని హ్యాపీ మూమెంట్గా చూపిస్తున్నాను. అంటే ఎవరైనా కస్టమర్ వస్తే ఓనర్కి ఎలా ఉంటుంది అంటే అన్నీ చూపిస్తే కనీసం ఒకటన్నా పర్చేస్ చేసుకుంటారు కదా. సో ఆ ఉద్దేశంతో అయితే నేను చూపిస్తున్నాను. సో ఫైనల్గా ఏంటి అంటే ఇంకా అన్నీ సర్దేసుకున్నారు. ఇవి అన్నీ అంటే ఇది డిసెంబర్ డిసెంబర్ వీక్ అనమాట. అంటే మనకి ఫంక్షన్ సారీ ఫెస్టివల్ సీజన్ కదా. సో అందుకని ఆయన తీసుకున్న తర్వాత ఇవన్నీ వాళ్ళకి ఇద్దాంరా, మనకి ఎటు నువ్వు అనాథాశ్రమంలో పేదవాళ్ళకి పంచుతుంటావు కదా, వీళ్ళకి వాళ్ళకి ఇద్దాము, మంచిదే కదా, అమ్మా నాన్న లేని పిల్లలు ఉన్నారు అని అనటంతో నాకు స్టన్ అయిపోయాను. ఎందుకు అంటే కాస్ట్లీ డ్రెస్సెస్ ఉన్నవి, కాస్ట్లీ టాప్స్ ఉన్నవి, కాస్ట్లీ అండ్ ఓనీ సెట్స్ కూడా ఉన్నవి. సో అందుకని నాకు కాస్త మనసులో బాధ అనిపించింది. బట్ ఇంకా పేదవాళ్ళకి, అనాథలకి, అమ్మా నాన్న లేని వాళ్ళకి అనగానే ఆ పోనీలే, అది కూడా బెటరే కదా, మంచి పనే కదా. డిసెంబర్లో క్రిస్మస్ సీజన్లో ఇలాగా చాలామంది పంచుతుంటారనమాట. సో తను ఇవ్వాలనుకుందేమో, తనకి హెల్ప్గా నేను ఇస్తున్నాను పోనీ అనుకున్నాను. ఇక్కడ చూసారా బ్యాగ్స్ ఎన్ని ఉన్నాయో, బ్యాగ్స్ ఎన్ని ఉన్నాయో. తన చేతిలో ఆల్రెడీ టూ బ్యా అటు టూ బ్యాగ్స్ ఉన్నవి, ఇటు టూ బ్యాగ్స్ ఉన్నవి. చాలా మంచి మంచి కాస్ట్లీవి అనమాట. అంటే మీకు టోటల్గా అర్థమయ్యిందో లేదో చెప్ప తెలియటం లేదు. సో అవన్నీ మనీకి కాదు, తను వేరే వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. అది అనాథ అనాథాశ్రమంలో కావచ్చు, తన సర్కిల్లో కావచ్చు. సో అదనమాట. తర్వాత మంచి పనికే కదా అన్నట్టు నేనైతే ఇచ్చేసాను. తర్వాత నేనైతే ఆలోచించాను, అదే మనం మన చేతితో ఇస్తే బాగుండేది కదా అని అనిపించింది. నా బిడ్డకు ఉండేది కదా ఆశీర్వాదం అనిపించింది. తర్వాత పోనీలే అనుకున్నాను. అందుకని ఆ మాట అన్నాను, అత్త సొమ్ము అల్లుడు దానం, సొమ్ము ఒకటిది సోకకూడదు అని. చేసింది మంచి పని అయి ఉండొచ్చు, కాకపోతే వీడియోలో కాస్త ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని అలా అన్నానమాట. సో తను చేసిన మంచి పనికి నా సపోర్ట్, నిజంగా హ్యాపీ. అదే అనమాట పరిస్థితి. సో ఇక్కడ నేను ఏం చూస్తున్నానో తెలుసా, ఒక మొక్క కోసం నేను సెర్చ్ చేస్తున్నాను. భృంగరాజ్, మీకు ఐడియా ఉందా? గుంట గరటాకు, గుంట గల గరటాకు ఏదో సమ్ ఉంది. సో అక్కడ ఉంటుందని చాలామంది చెప్పారు. సో అక్కడైతే చూస్తున్నాం అనమాట. ఏదో పని మీద అంత దూరం వెళ్ళాము. సో నేనైతే సెర్చ్ చేస్తున్నాను. నాకు బాగా hair లాస్ అవుతుంది. సో అందుకని నేనేం చేస్తున్నాను అంటే ఆ hair కదా పట్టిస్తే hair కూడా పెరుగుతుంది అని చాలామంది చెప్తుంటారు, వింటుంటాం కదా. సో అందుకోసము దానికోసం అయితే సెర్చ్ చేస్తున్నాను. అక్కడ ఉంటుంది అన్నారు. ఇక్కడ నేనైతే చూస్తున్నాను ఒక మొక్క. ఇక్కడ ఏంటి అంటే ఇది ఒక ఈ ఏరియాలో ఈ అక్కడ ఉంది కదా మొక్కల దగ్గర పీకితే పై పై కొమ్మలు వస్తున్నాయి కానీ వేరుతో సహా రావటం లేదు. ఎందుకు అంటే ఇది పొలం కాదు కదా నీళ్లు పోసి పెంచడానికి, వాటంతట అవి పెరిగిన మొక్కలు కాబట్టి ఎవరు వాటర్ పోయరు కాబట్టి సో అలా అలా పెరుగుతున్నాయి కాబట్టి ఆ నేలంతా డ్రైగా ఉంది. ఎక్కడ మొక్క లాగినా కానీ నాకేమో వేరుతో సహా వస్తే ఇంటికి వెళ్ళే టైంకి నాటుకుంటే మంచిగా వస్తుంది అని నాకైతే అనిపించింది. ఇంకా ఇక్కడ ఏంటంటే టమోటా మొక్కలు కూడా ఉన్నవి, వాటంతట అవే పెరిగినవి అనమాట. సో అది పరిస్థితి. ఇక్కడ ఇక్కడ చూసారా కొన్ని కొన్ని మొక్కలైతే ఉన్నవి hair కి సంబంధించినవి, అవన్నీ ఇలాగా క్యాప్చర్ చేసుకుంటున్నాను. సో ఫైనల్లీ ఇంటికి వచ్చేసేసాము. ఇక్కడేమో వచ్చేటప్పుడు ఒక హోటల్ కనపడితే మా వారికి మాత్రము తినాలనే ఇంట్రెస్ట్ కలిగింది. ఇంట్లో ఎన్ని చేసినా సరే బయట ఫుడ్ వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పాలి. అది కూడా నేను తిన్నాను, తిన్నా తినకపోయినా మా వారి కోసం తీసుకుంటాను. ఎందుకు అంటే తనకి కొద్దిగా నాన్ వెజ్ ఇంట్రెస్ట్గా తింటాడనమాట. సో అందుకోసమే అది పరిస్థితి. ఇక్కడ వేడి వేడి బిర్యానీ చూసారా. సో ఫ్రెండ్స్ అది అండి ఆ రోజు వ్లాగ్ అయితే. ఎగ్ ఎగ్ కూడా ఇచ్చేస్తారు. సో మా బుజ్జిగాడు కూడా తినడానికి రెడీగా అయిపోతున్నాడు అనమాట. అది అండి. మరి నేను చెప్పింది ఈ వీడియోలో కొద్దిగా నాకు మనసు కష్టంగానే అనిపించింది. చేసింది మంచి పని అయినా కానీ అలా చెప్ప ఉండకూడదు. ఒకవేళ నేను ఆ మాట అన్నుంటే సారీ. సో ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటి అంటే ఎవరైనా కష్టంలో బాధల్లో parants లేని వాళ్ళు ఎవరైనా ఉంటే సహాయం చేయండి. సహాయం ఎందుకు చేయాలి అంటే మనము ఎప్పుడైనా సరే అటువంటి వారికి సహాయం చేస్తే ఖచ్చితంగా ఆ సహాయమే మనకి ఇరుకు ఇబ్బందుల్లో మనకి హెల్ప్గా వస్తుంది అని నేనైతే పూర్తిగా నమ్ముతాను అండి. ఇంట్లో ఆల్రెడీ అన్నం ఉంది, కూర ఉంది, అయినా కానీ మా వారు అది తెచ్చుకుంటున్నారు. అయినా కానీ నేనేం చేయలేను, ఎందుకు అంటే తను ఇంట్రెస్ట్గా చూపించాడు, తినాలి అనుకున్నాడు కాబట్టి. సో పప్పు ఉంది, ఫ్రై ఉంది, అన్నము ఉంది, అయినా కానీ ఏం చేయలేమబ్బా, తెచ్చుకున్నాడు అంతే. ఎవరిష్టం వాళ్ళది కదా. ఆ విషయంలో మాత్రం నేను కాదు అని అనను.